Hi friends, welcome to my channel Rama Buddhavarapu. చూడండి, ఈ వ్లాగ్ ఏంటంటే పండగ వ్లాగ్ అనమాట. మా పిల్లలు వచ్చారు అందరూ, మా పిల్లలు ఇద్దరు వచ్చారు, మా అల్లుడు అందరూ ఉన్నారు. సరదాగా అలా ఇప్పుడు బయటికి వెళ్తున్నాం. రాత్రి ఊరు వెళ్ళాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మేము వెళ్తున్నాం.
కెమెరా లైట్లో పెడితే లాభం.
లో గాలిపటాలు ఎగరేస్తున్నారు చూడండి. వాళ్ళు కొనుక్కున్నారు, ఇప్పుడు ఎగరేస్తారు వచ్చి.
ప్రతి మిగతా నాలుగు చూసుంటాను మనం. 5 ఏళ్ళు అయింది వైజాగ్ వచ్చి.
ఇంకో ఈ పిల్లలందరూ చూడండి ఎగరేస్తున్నారు. ఇక్కడ 4 సింహాలు కనబడుతున్నాయి. ఏ గాలిపటం పడిపోయింది కింద. ఏ ఎగిరింది ఎగిరింది. ఇక్కడ గాలిపటం, అదిగో అదిగో. ఈ అబ్బాయి చూడండి వాళ్ళ అమ్మ నాన్నకి ఫోటో తీసేస్తున్నాడు.
ఇద్దరు పిల్లలు ఇంటికి వచ్చారు కదా. మా పెద్ద పాప మాత్రం మా అమ్మగారు ఊరు రావట్లేదు, మేము ఊరు వెళ్తున్నాం. అందుకే తనతో ఒకరోజు స్పెండ్ చేసేసి ఆ నైట్కి మేము ఊరు బయలుదేరనమాట. అలా బీచ్ అవన్నీ చూసుకుని ఈ టిఫిన్లు తినేసి ఒక్కొక్కళ్ళు ఒక టిఫిన్ తినేసి మేము ఇలాగా వాళ్ళు అలాగా వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ చూద్దాం. మా పాప వాళ్ళని ఎక్కించి మేము ముగ్గురు నడుచుకుంటూ ఇలా వస్తుంటే ఇవన్నీ కనపడ్డాయి. ఎగ్జిబిషన్ కూడా ఉంది. కాసేపు అలా లోపలికి దూరి కాసేపు చూసేసి ట్రైన్ టైం అయిపోతుందని మళ్ళీ వచ్చేసాం. ఇంటికి వచ్చి లగేజ్ పట్టుకుని ట్రైన్ ఎక్కిచ్చేసాం. మన ట్రైన్ రాత్రి 11ంటికి అది ఎక్కాము, కూర్చున్నాము. తెల్లారగట్ల మళ్ళీ దిగిపోయామన్నమాట. దిగిన తర్వాత మా అల్లరి మా సందడి అంతా మీరు చూద్దరు కానీ, ఓకేనా? మళ్ళీ కలుద్దాం.
వచ్చేసామండి మనం రైల్వే స్టేషన్లో తీయలేకపోయాను. ఇప్పుడు భోగి మంట వేస్తున్నారు, చూద్దాం. చూడండి మా కజిన్స్ వాళ్ళ ఇంటికి వచ్చాం.
యూట్యూబ్లోకి ఎక్కిస్తున్నారు.
చారిటబుల్ ట్రస్ట్ కాదండి,
చాలే, తర్వాత పోద్దాం మళ్ళీ.
చాలు చాలు.
ఇంకో కర్పూరం వేసారండి ఫస్ట్.
రా చింతలి అక్కడ రమ్మను.
కర్పూరం వెలిగించేసేసారు
మా సరళ ఫోన్
చేతులు పట్టుకోండి. జై సాయిరామ్ తూర్పు.
చేస్తున్నాడు వాడు.
డీజిల్ ఉందా?
ఆహా, వెలిగించు, పర్లేదు.
ఏం రావట్లేదు.
ఏదున్నా ఏం అవ్వదు. జై సాయిరామ్ తండ్రి, విఘ్నేశ్వరుడా, వినాయకుడా, ఏ విఘ్నాలు లేకుండా ఇంట ఇంట గంట గంట
ఏ తనకి ఇవే వెలిగిస్తాడు.
తనకోటి ఆ పక్కది వెలిగించమ్మా.
ఇక్కడ ఒకటి ఉంది, చెప్పులు ఇప్పేసి వెలిగించుకోవాలి.
ఇగో ఇక్కడ ఒకటి ఉంది. సారీ ఫ్రెండ్స్, వాళ్ళ చేత వెలిగించాం అక్కడ.
ఆ రోజు నేను అక్కడ చెప్పులతోనే వెలిగించాను.
చెప్పులతో వెలిగించకూడదు. ఆ పక్కన ఒకటి ఉందమ్మా.
వెలిగిస్తుంది.
ఈ పక్కన ఒకటి ఉంది. చైతన్య సైడ్ ఉంది. అక్కర్లేదు, వాళ్ళిద్దరిని వెలిగించింది.
ఈ పుల్ల పెట్టడంలో బాగా
ఇవన్నీ వీడియోలో రికార్డ్ అవుతున్నాయి, గుర్తుపెట్టుకోండి.
మీరు ఎడిట్ లో తీసేయండి అవన్నీ.
మళ్ళీ ఎడిటింగ్.
పుల్లలు బాగా అంటించే వాళ్ళు, పుల్లలు బాగా వేసేవాళ్ళు వెలిగించండి అమ్మా.
ఓకే, ఎంత గ్యాంగ్ ఉన్నారు చూడండి, ఇదంతా గ్యాంగ్.
శతమానం భవతులు పాతది.
అదే భోగి సంక్రాంతి పాటలు ఉంటుంది కదా, అది పెట్టు.
కింద నుంచి కిందకే పెట్టాం మేము.
పెడితే ఇవంతా
అగో అంటే చూసావా గిరిజకి మంటెట్టడం ఎంత బాగా వచ్చు.
ఎంత బాగా వచ్చో దీనికి.
ఎక్కడి నుంచి మంటెట్టాలో బాగా
పెట్టడం అంటే ఇది భోగి మంటారా?
అదే మేము చెప్తున్నామే, మేము చెప్తున్నది అదే. భోగి మంట ఎంత బాగా వచ్చో దీనికి అని చెప్తున్నాం.
అర్థం తేడా తీసుకున్నాం.
కాదు కాదు, గిరిజకి మంట బాగా వచ్చింది, మీ కడుపులో మంటగా ఉంది.
ఈయనొకడు.
ఏదైనా మా అన్నయ్య గారు నాకు సపోర్ట్.
వెలిగింది వెలిగింది.
కూడా వేడి కావాలి కదా కాసేపటి వరకు.
డీజిల్ తేడాగా ఉంది, అంత పెట్రోల్ లో మనకి. పెట్రోల్ వేస్తే ఇంకా బాగా మండుతుంది కదా డీజిల్ తో. ఎంతసేపు
డీజిల్ కాకుండా పెట్రోల్ వేస్తే కొంచెం మండుతుంది ఫాస్ట్ గా.
కంగారు పడకండి రా, వెలగనివ్వండి.
ఆగిపోతుంది వాణి.
వెలిగితే అదే మండుతుంది.
అంటుకోవడానికి అంటే స్ప్రెడ్ అవ్వడానికి పెట్రోల్ బెటర్.
ఇది రాజమండ్రిలో మూడో మావ ఇంట్లో అనమాట. మళ్ళీ భోగిమంట వేసేసుకుని మళ్ళీ కారులో అందరూ మా పల్లెటూరు వెళ్ళిపోయాము. మా మావయ్యల ఇంటికి, రెండో మావయ్య, పెద్ద మావయ్య రెండో మావయ్య ఇంటికి. అక్కడ భోగి సంక్రాంతి భోగి పళ్ళు ఇవన్నీ పోసేసుకుని గొబ్బిళ్ళు పెట్టేసుకుని పిల్లల చేత అనమాట, మేము కాదు వాళ్ళ చేత పెట్టించుకుని సరదాగా అలా ఎంజాయ్ చేసాం అనమాట 2 రోజులు. తర్వాత కనుమనాడు మా అమ్మగారి ఇల్లు అనమాట. చూద్దరు కానీ మీరు ఓ పక్క భోగిమంట వేస్తున్నారు, ఓ పక్క ఏమో ముగ్గులు పెడుతున్నారు అనమాట. అదే మీకు చూపిస్తున్నాను. చాలా సరదాగా జరిగింది పండగ 3 రోజులను. ఇది ఎడిటింగ్ నాకు గొంతు బాగా పోయింది, ఏమనుకోకండి, సారీ, కొంచెం కోఆపరేట్ చేయండి, అందుకే లేట్ చేశాను. మళ్ళీ అందరూ రెడీ అయ్యేలోపు చిన్న డ్యాన్సులు అనమాట. వీళ్ళందరూ ఇక్కడ కాసేపు డ్యాన్స్ చేసుకుని టైం అయిపోతుంది టైం అయిపోతుంది అందరూ రెడీ అవ్వండి అంటే గబగబా మళ్ళీ అందరం ఎక్కేసాం. కాసేపు వీళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తారనమాట సరదాగా. అలాగా అక్కడ మ్యూజిక్ పెట్టారు, అందుకోసం మ్యూజిక్ కాపీరైట్ వస్తుంది కాబట్టి అది పెట్టలేదు. ఈ సంక్రాంతి వీడియోస్ అన్నీ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. మీరందరూ నా ఛానల్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. గంట ఐకాన్ కొడితే ఇంకా నా వీడియోలు తొందరగా మీరు చూడొచ్చు అనమాట. ఓకేనా? సపోర్ట్ చేయండి, ఒక్క లైక్ ఇస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఓడియమ్మ బీటు ఆ సాంగ్ అనమాట వీళ్ళు వేస్తున్నది. ఆ సాంగ్కి వీళ్ళు స్టెప్పులు చెప్పుకుంటూ వేసుకుంటున్నారు. అదే సరదాగా అందరం కేకలు, ఓర్పులు, అరుపులు, కేకలు, ఓ చాలా సందడిగా జరిగింది. మేము మళ్ళీ మధ్యలో ఆగి మేము వెళ్తూ ఊరు వెళ్తూ మధ్యలో ఆగి కాసేపు టిఫిన్లు తినేసి మళ్ళీ కడియపులంక వస్తుంది, అక్కడ కూడా చూసేసుకుని అవన్నీ చూసేసుకుని బయలుదేరిపోయాం అన్నమాట ఇంకా.